జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V two one six A జిల్లాలో అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్, బైక్ ర్యాలీలు, మేళ తాళాలతో స్వాగతం, పర్మనెంట్ ప్రాజెక్టులు, పలు సేవా కార్యక్రమాలు. అనకాపల్లిలో గుడ్విల్ విజిట్, లక్ష రూపాయల సేవా కార్యక్రమాలు. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన V two one six A జిల్లాలోని నాలుగు క్లబ్బుల పరిధిలో సద్భావన పర్యటన చేసిన INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ లక్ష రూపాయల విలువైన సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. విశాఖ నుంచి వచ్చిన అంతర్జాతీయ అధ్యక్షునికి అనకాపల్లిలోని జిల్లా governor Kolluri Parvathi Purnima, I E C officer Srinath Srinu, ప్రభుతులు, జిల్లా ఆఫీసర్లు స్వాగతం పలికారు. Vasavi club Vanitha Anakapalli, Vasavi club couples Anakapalli నిర్వహించిన సేవా కార్యక్రమంలో ఇరుకుల్ల రామకృష్ణ పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదులో వాసవి మహానేస్తం పేరుతో మానసిక దివ్యాంగుల సేవకు INTERNATIONAL PRESIDENT పిలుపు ఇచ్చినందున అనకాపల్లికి సమీపంలోని కొండకర్లలో ఇచ్చా ఫౌండేషన్ మానసిక దివ్యాంగుల ఆశ్రమానికి నాలుగు క్లబ్స్ వస్తున్న రూపేణా నగదుగాను తోడ్పాటు అందించాయి. అనకాపల్లిలోని మూడు క్లబ్స్, సబ్బవరం క్లబ్ సహా నాలుగు క్లబ్బులు తమ ప్రాంతాల్లో డయాబెటిక్ గుర్తింపు పరీక్షలు, ఉచిత శిబిరాలు నిర్వహించడం పట్ల ఇరుకుల రామకృష్ణ సంతృప్తి వ్యక్తం చేశారు. పర్మనెంట్ ప్రాజెక్టు కింద నేమ్ బోర్డును INTERNATIONAL PRESIDENT చేతుల మీదుగా ప్రారంభింపజేశారు. అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్స్లో ఇంకా క్యాబినెట్ సెక్రటరీలు K V Satyanarayana, B Satyanarayana, treasurer Velaga Ratnavathi, vice గవర్నర్లు పసుమర్తి మల్లికార్జునరావు, కంచర్ల రమేష్, ఐఈసీ ఆఫీసర్లు ఊడా త్రినాథరావు, వై నరసింహారావు, ఆర్సీలు, జెడ్సీలు, వివిధ క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. ఇచ్చా ఫౌండేషన్ మానసిక దివ్యాంగుల కేంద్రాన్ని సందర్శించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆ కేంద్రానికి VCI నుంచి ఇరవై వేల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. నర్సీపట్నంలో డొక్కా సీతమ్మ విగ్రహావిష్కరణ. INTERNATIONAL PRESIDENT Irukula Ramakrishna goodwill విజిట్స్లో భాగంగా V two one six A జిల్లాలో రెండో రోజైన ఏప్రిల్ ఇరవయో తేదీ ఆదివారం నాడు నాలుగు క్లబ్బులను సందర్శించారు. జిల్లా గవర్నర్ కొల్లూరు పార్వతీ పూర్ణిమతో కలిసి Vasavi club Etigarampet, Vasavi club Vanitha Mani Etigarampet, Vasavi club Narsipatnam, Vasavi club Vanitha Narsipatnam క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. భారీ స్వాగత ర్యాలీ. ఏటిగరంపేట గ్రామానికి పద్నాలుగు కిలోమీటర్ల నుంచి కార్లు, బైకులతో INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణకు స్వాగతం పలికారు. గ్రామ శివార్లో welcome board, స్థానిక ప్రాథమిక పాఠశాలలో గాంధీజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. Vasavi CLUB వనితామణి ఏటిగరంపేట ఆధ్వర్యంలో గ్రామ ఆంజనేయ స్వామి దేవాలయంలో వాటర్ ట్యాంక్ వితరణ చేశారు. ప్రాథమిక పాఠశాలలో సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహాన్ని ఆవిష్కరించారు. నర్సీపట్నం క్లబ్బుల సేవలు. నర్సీపట్నం క్లబ్ ఆధ్వర్యంలో శివార్లో welcome board ముప్పై వేల వ్యయంతో ఏర్పాటు చేసిన డొక్కా సీతమ్మ విగ్రహాన్ని INTERNATIONAL PRESIDENT ప్రారంభించారు. డెబ్బై మంది పేదలకు రెండు వందల చొప్పున పెన్షన్ పంపిణీ చేశారు. ఒక విద్యార్థికి యాభై వేల రూపాయల విలువ గల ల్యాప్టాప్ అందజేశారు. ఈ క్లబ్బు నిర్వహించిన సేవల విలువ లక్షా యాభై వేల రూపాయలని ఐఈసీ ఆఫీసర్ శ్రీనాథ్ శ్రీను చెప్పారు. Vasavi CLUB వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ వద్ద welcome board ఆవిష్కరించారు. ఇక్కడే ఉచిత డయాబెటిక్ పరీక్షల వైద్య శిబిరం ప్రారంభించారు. కోట్లాది రూపాయలతో యాభై సేవా కార్యక్రమాలు ఇరుకుల్లా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కోట్లాది రూపాయలతో యాభై రకాల సేవా కార్యక్రమాలు ప్రారంభించామని INTERNATIONAL PRESIDENT ఇరుకుల్ల రామకృష్ణ చెప్పారు. ఏప్రిల్ ఇరవైన నర్సీపట్నంలో జరిగిన V two one six A జిల్లా మొదటి కేబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో విస్తరించిన V two one six A జిల్లా మహాప్రస్థానం, వాసవి కళ్యాణమస్తు వంటి VCI పథకాలను చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ఉందని ఇరుకుల రామకృష్ణ అభినందించారు.
బోధనకు గురువు అవసరం. Vasavi CLUB INTERNATIONAL సమాజ సేవకు Vasavi Club International V two one six A సేవలు అవసరం అవసరం అంటూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా నలుమూల నుండి విచ్చేసినటువంటి వివిధ హోదాలు బాధ్యత నిర్వహిస్తున్న వాసవి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. అదేవిధంగా మూగ నేలకు నీరందించని వాగు పరుగు దేనికని, పరుల కోసం పాటు పడని మనిషి బ్రతుకు దేనికని.
జిల్లా గవర్నర్ కొల్లూరు పార్వతీ పూర్ణిమ అధ్యక్షత వహించిన కేబినెట్ సమావేశం ఐఈసీ ఆఫీసర్లు కలగర్ల శేషగిరిరావు, ఊడా త్రినాథరావు, శ్రీనాథ్ సీను, పిఎస్ వరహాలరావు, why Narasimha Rao, జిల్లా పూర్వ గవర్నర్ విఎస్ నూకరాజు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ కొల్లూరు పార్వతి మాట్లాడుతూ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ SERVICE ఫస్ట్ నినాదం స్ఫూర్తి తమ జిల్లా పరిధిలోని గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాల్లోని క్లబ్బుల ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. Vasavi Club నర్సీపట్నం స్పాన్సర్ చేసిన కేబినెట్ సమావేశంలో కేబినెట్ సెక్రటరీలు K V Satyanarayana, B V Satyanarayana, treasurer V Ratnavathi, ఆర్సీలు నివేదికలు సమర్పించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.